పత్రికా సోదరులకు నమస్కారం. ఈరోజు సూపర్ సిక్స్ పథకాల్లో హామీల్లో ఒకటైనటువంటి StreeShakti పథకం, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం పథకం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి చేతుల మీదుగా విజయవాడలో ప్రారంభించడం జరిగింది. ఈ స్వా అరవై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం, డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహిళలకి కానుకగా ఈ కార్యక్రమాన్ని విజయవాడలో ప్రారంభించడం జరిగింది. తప్పకుండా దీనివల్ల సగటున ఒక్కొక్క కుటుంబానికి చాలా ప్రయోజనం చేకూరుతోంది. ఒక అంచనా ప్రకారం ఒక్కొక్క మహిళకి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల వరకు ప్రయోజనం చేకూరుతుందని చెప్పి ఉంది. తప్పకుండా ఈ పథకాన్ని కొన్ని రాష్ట్రాలు జిల్లాలకే పరిమితం చేసినాయి, కానీ ఆంధ్రప్రదేశ్లో అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా ఉచితంగా వెళ్ళే సౌకర్యం కల్పించారు. ఇచ్చిన ప్రతి పథకాన్ని ఒక వరుస క్రమంలో అమలు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని, ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మహిళలందరినీ కోరుకుంటూ, ఇప్పుడే ఒక సోదరిమణి నాకు బొర్రా రమాదేవి గారంట మా విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చి నాకు ఫ్రీ టికెట్ చూపించారు. అమ్మ రమాదేవి గారు ఉన్నారా?
అమ్మ రమాదేవి ఉన్నారా? టికెట్ చూపించారు.
ఇప్పుడే ఆమె ఇక్కడికి వచ్చారు, అక్కడ అక్కడ నుంచి ఫ్రీగా వచ్చారంట, నాకు టికెట్ చూపించారమ్మా. అట్లాగే ఈ ఈ ఇప్పుడు లాంఛనంగా ప్రారంభిస్తా ఉన్నాం. వచ్చిన మహిళా సోదరి మనులందరికీ కూడా నా శుభాకాంక్షలు, శుభాభినందనలు.